Back to back wedding న్యూస్లతో సెలబ్రిటీస్ అందరూ తమ ఫ్యాన్స్ని ఖుషీ చేస్తున్నారు. అటు బుల్లితెర, ఇటు టాలీవుడ్ అనే కాకుండా అన్ని ఇండస్ట్రీలలో కూడా పెళ్లిళ్లు జరుగుతున్నాయి. రీసెంట్గా వసంతి కృష్ణన్, రకుల్ ప్రీత్ సింగ్ వెడ్డింగ్ ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. ఇప్పుడు మరొక హీరోయిన్ కూడా పెళ్లి పీటలెక్కేసింది. ఆమె మరెవరో కాదు, సోనారికా బండోరియా. ఈ పేరు చెప్తే గుర్తుపట్టలేరేమో కానీ ఓం నమ శివాయ సీరియల్ పార్వతి అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అలాగే విష్ణు మంచు, రాజ్ తరుణ్ నటించిన ఈడో రకం ఆడో రకం మూవీలో హీరోయిన్ కూడా. నాగశౌర్యతో పాటు జాదుగాడు అనే మూవీలో కూడా హీరోయిన్గా నటించి మన తెలుగు ప్రేక్షకులని మెప్పించింది. అయితే సోనారిక ఇప్పుడు పెళ్లి పీటలెక్కేసింది. ఆమె గత కొన్నేళ్లుగా వికాస్ అనే వ్యక్తితో ప్రేమలో ఉన్నారు. మాల్దీవ్స్లో వీరి ఎంగేజ్మెంట్ అప్పట్లో జరిగింది. ఈ ఫిబ్రవరి 18న ఈ జంట పెళ్లి చేసుకున్నారు. తన పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది సోనారిక. ఆ ఫొటోస్లో పెళ్లి కూతురుగా రెడ్ లెహెంగాలో మెరిసిపోయింది ఆమె. ఆ వెడ్డింగ్ ఫొటోస్ చూసిన వారు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. సోనారిక వెడ్డింగ్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.